అక్కడికా? ఆడికే తీసుకోపో, కస్టమర్లు ఆడే వీడియో తీద్దాం. అన్నీ ఆడికే, వాళ్ళని కూడా ఆడికే రమ్మందాం. అక్కడనే పెట్టిపో, ఆడ నీడకుంటాయి మంచిగా బండ్లు. ఈడ ఎందుకు ఎండలో ఉట్టిగా. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, కానీ ఫ్రంట్ గ్లాసు బండ కొట్టింది. బండ అంటే మళ్ళీ గట్టి కొట్టింది. ఇగో ఇక్కడ కొడితే బండ ఇక్కడ నుంచి అక్కడ దాకా క్రాక్ వచ్చింది బండి. గ్లాసు గ్లాస్ ఒకటి మార్చుకోవాలి. ఇప్పుడైతే షోరూమ్ గ్లాసులే ఉన్నాయి మొత్తం. ఇది ఒకటి మన ఇష్టం అది. టైర్లు మామూలుగానే ఉన్నాయి. డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. శివ, BREZZA రిజిస్ట్రేషన్ అయిపోయిందా? డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని కూడా జీరో, బాడీ ఆల్రెడీ. డిక్కీ గ్లాస్ కానీ డిక్కీ డోర్ కానీ ఎవ్వి రీప్లేస్ కాలే. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్ కూడా original. Auto climate control A C ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు, ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది sir. Showroom track reading, single owner బండి. BREZZA Z D I, push button రాదు, ఓన్లీ చాబీ వస్తుంది. జెడ్డీఐ ప్లస్కి అయితే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి ఇన్బుల్ట్ ఉంటుంది, నావిగేషన్ చిప్తో పాటు పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. దీనికి only auto climate control A C వచ్చి చాబీ స్టార్ట్ వచ్చింది.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron original. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, బానట్ ఒరిజినల్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side apron okay, right side chassis okay. A C condenser, radiator అన్ని షోరూమే ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకా డెబ్బై వేల దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెకండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు జిల్లాగా మారిన జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు. Maruti Vitara Brezza Z D I single owner బండి, ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ వస్తాయి, A B S brake, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఎనభై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది, అదొకటి. ఇంకొకటి టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. స్టెప్ని అయితే జీరో పర్సెంట్ ఉంది. టైర్లు వేసుకోవాలి, నాకు తెలిసి వాళ్ళు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు వాడిరు, మళ్ళీ టైర్లు వేయలే. స్టెప్ని కూడా బాడీ దాన్ని అంటే రొటేషన్ సిస్టంలో వాడినట్టున్నారు, అందుకే ఎనభై వేలు దాకా టైర్లు వేయలేరు. ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పదిహేడు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు పదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. మొన్ననే ఇన్సూరెన్స్ కట్టిండు. జనవరి థర్టీ ఫస్ట్ అంటే ఇవాళ సెకండ్, అంటే టూ డేస్ అవుతుంది వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు. White colour, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సార్ బండికి ఏమైనా లోన్ ఉందా? బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా పోవచ్చు. ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతాది లోన్ ప్రాసెస్ అయిన తర్వాత ఇవ్వచ్చు. అప్పటిదాకా బండి మా దగ్గరనే పెట్టుకుంటాం. లోన్ వచ్చినా రాకుండా మొత్తం పైసలు ఇచ్చి బండి కొండవాలి. మీరు ఎన్ని పైసలు ఇస్తే అన్ని మేము ఓనర్కి ఇచ్చేస్తాం. ఆయన మనకు ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి సీసీ పేపర్ ఇస్తాడు, దాంతో మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ రాకపోతే నలుగురిని వేసుకొని వచ్చి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే అమ్మిన వ్యక్తికి కూడా అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, లోన్ వస్తుంది నేను చేసుకోగలుగుతా అంటేనే లోన్ ప్రాసెస్ కోరి, లేకపోతే మొత్తం పైసలు ఇచ్చి బండి కొండవరి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదిహేడు ఏడో నెలల తయారైంది, రెండు వేల పదిహేడు పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. మారుతి విటారా BREZZA ZDi, చాబీ స్టార్టే ఉంటుంది, పుష్ బటన్ రాదు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. వైట్ కలర్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.